నమస్కారం అందరికీ. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్తే, నువ్వు ఎలా అనుకున్నా సరే నాకు ఏం ప్రాబ్లం లేదు, కానీ నేను కాంట్రాక్ట్ బేసిక్గా పెళ్లి చేసుకుని నీ ద్వారా పిల్లల్ని కనాలి. నీకు ఈ ఆప్షన్ తప్పించి వేరే ఇంకా ఆప్షనే లేదు అని అంటాడు ప్రభాస్. అసలు నువ్వు ఏం మనిషివి? నువ్వు ఒక పెద్ద వింత మనిషిలా ఉన్నావేంటి? నువ్వు వద్దు, నీతో కాంట్రాక్ట్ పెళ్ళి వద్దు, ఇంకో ఈ కాంట్రాక్ట్ పిల్లలు వద్దు అని అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రభాస్ ప్రవళిక వెళ్ళిన వైపే చూస్తూ, ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్ళినా సరే తిప్పి తిప్పి నా దగ్గర దాకా నువ్వే వస్తావు, అలా నేను రప్పించుకుంటాను అని అనుకుంటాడు. ప్రవళిక స్వప్న దగ్గరికి వెళ్తుంది. ప్రవళికని చూడగానే స్వప్న, ఏమైంది? ఏమన్నారు? వాళ్ళతో మాట్లాడావా? నువ్వు అసలు వాళ్ళని కలిసావా అని అంటుంది. ఏమంటారక్క, కొన్ని కాంట్రాక్ట్లకి ఒప్పుకోమని చెప్పారు, ఆ కాంట్రాక్ట్ పేపర్స్ మీద సైన్ పెట్టమని చెప్పారు అని అంటుంది. ఇంతలో వాళ్ళ బావ అవి ఏం కాంట్రాక్ట్స్ అని అంటాడు. ఆ కాంట్రాక్ట్స్ మీద సంతకం పెడితే బావ మీద కేసులు ఎత్తేస్తానని చెప్పారు అని అంటారు. అప్పుడు వాళ్ళు అసలు ఏం కాంట్రాక్ట్స్ చెప్పు అనేది అంటారు. అప్పుడు ప్రవళిక, ఎలా చెప్పాలి బావా నీకు అని ఆలోచిస్తూ ఉంటుంది. చెప్పు ప్రవళిక, అవి ఏం కాంట్రాక్ట్స్ అని మళ్ళీ అడుగుతారు. అప్పుడు ప్రవళిక తనని పెళ్లి చేసుకోవాలంట, పెళ్లి చేసుకుని పిల్లల్ని కని తనకిచ్చి తనతో డివోర్స్ తీసుకుని వెళ్ళిపోమ్మంటున్నారు అని చెబుతుంది. అంతా విన్న అనిల్కి కోపం వస్తుంది. వాడు అసలు మనిషేనా? ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటున్నాడు, నన్ను అడ్డు పెట్టుకుని నీ జీవితంతో ఆడుకోవాలని చూస్తున్నారు అని అంటుంది. ప్రవళిక, ఏది జరిగినా సరే నువ్వు మాత్రం ఈ కాంట్రాక్ట్కి ఒప్పుకోవద్దు అని అంటాడు. అందరూ ఒకే దగ్గర ఉంటారు, కానీ అందరిలోనూ టెన్షన్. ఇంతలో పోలీస్ జీప్ వాళ్ళ ఇంటి ముందు ఆగుతుంది. అనిల్ని అరెస్ట్ చేద్దామని వస్తారు పోలీసులు. ప్రవళిక వాళ్ళకి ఎదురెళ్ళి, సార్ ప్లీజ్, ఇందులో మా బావ తప్పేమీ లేదు, మా బావని కావాలనే ఎవరో ఇరికించాలని చూస్తున్నారు అని బ్రతిమిలాడుతుంది.
ఎంత రిక్వెస్ట్ చేసినా వాళ్ళు అంటారు, మేమేమీ చేయలేమమ్మా, మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి అని అంటారు. ఒక్కసారి ఆలోచించండి సార్, బెడ్ మీద ఉన్న మనిషి ఇదంతా ఎలా చేస్తారో ఒక్కసారి ఆలోచించండి అని రిక్వెస్ట్ చేస్తుంది. ప్లీజ్ అమ్మా, చెప్పాం కదా అదంతా మాకు తెలియదు, మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి, మేము ఏమీ చెయ్యలేము అని అంటారు. అక్కడే ఉన్న స్వప్న ఇదంతా చూడడంతో కళ్ళు తిరిగి పడిపోతుంది. వాళ్ళ అమ్మకి విషయం తెలిసి వాళ్ళ అమ్మకి మళ్ళీ గుండెలో నొప్పి వస్తుంది. స్వప్నని వాళ్ళ అమ్మని అంబులెన్స్ ఎక్కించి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. ఇంతలో వాళ్ళ బావని పోలీసులు తీసుకుని వెళ్ళి స్టేషన్లో పెడతారు. వాళ్ళ అమ్మేమో చావు బతుకుల మధ్య ఉంటుంది. వాళ్ళ అక్క ఇంకా స్పృహలోకి రాదు. బావని చూస్తే తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. ప్రవళికకి ఏం చేయాలో అర్థం కాక పిచ్చెక్కిపోతుంది. ప్రవళిక నా ఒక్కదాని వల్ల వీళ్ళు అందరూ బాధపడుతున్నారు అని ఆలోచిస్తూ ప్రభాస్కి ఫోన్ చేస్తుంది. ఇంతలో ప్రభాస్ ఫోన్ ఎత్తి తను ఎక్కడ ఉన్నది ఆ ప్లేస్ అడ్రస్ చెప్పి ప్రవళికని అక్కడికి రమ్మంటాడు. సరే అని ప్రవళిక ప్రభాస్ని కలవడానికి బయలుదేరుతూ ఇలా ఆలోచిస్తుంది, ఒక్కదాని వల్ల ఎంత బాధపడుతున్నారో వీళ్ళందరూ. ఒకవైపు అక్క సంసారం నాశనమైపోతుంది, మరోవైపు అమ్మ చావు బతుకుల మధ్య ఉంది అని ఆలోచిస్తూ వెళ్తుంది. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని స్టోరీస్తో మీ ముందుకి వస్తాను.